కాళేశ్వరం అవినీతి ఆరోపణలపై కేసీఆర్కు నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణకు నోటీసులు ఇచ్చినట్టే అని కవిత అంటున్నారు.
సరే, అట్లా ఆ తప్పు కానీ ఒక్కటి మాత్రం సత్యం, కమిషన్ల కోసమే కాళేశ్వరం పెట్టిండ్రు అని అయితే మాట్లాడుతున్నారు. ప్రాజెక్ట్ కట్టడమే కమిషన్ల కోసం అని మాట్లాడుతున్నారు, తప్పు అంటున్నాను. కమిషన్ల కోసం ఎప్పుడు ప్రాజెక్టులు మొదలు పెట్టారు. ఓ రోడ్ వేయంగానే ఇది కమిషన్ కోసం వేస్తున్నారు, రైల్వే లైన్ వేయంగానే ఒక కమిషన్ కోసం వేస్తున్నారు, ఓ బిల్డింగ్ బిల్డింగ్ కట్టాలి థర్డ్ క్లాస్ ఆలోచన.
ప్రజా ప్రయోజనాలు
ప్రజా ప్రయోజనాల కోసం వేస్తారు, కాకపోతే దాని ట్రాన్స్పరెన్సీ ఉందా లేదా చూడు. ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నోడు అవునా టెండర్లు టెండర్ల గోల్మాల్ జరిగితే మాట్లాడు, టెండర్లలో ఏమైనా ఎక్సెస్ అయితే మాట్లాడు, టెండర్లో నాణ్యత లేకపోతే మాట్లాడు, క్వాంటిటీ లేకపోతే మాట్లాడు, నిష్ణాతతో స్టడీ చేయించు. నువ్వు కూడా నీకు కూడా నీకు కూడా సంబంధాలు ఉంటాయి కదా. మొత్తం ఇంజనీర్లు అంతా ఒక అధికార పార్టీకే ఉండరు కదా. నీకు సలహా ఇచ్చే ఇంజనీర్లు ఉంటారు, నీకు సలహాలు ఇచ్చేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు, నీకు కూడా పరిచయాలు ఉంటాయి కదా అంతకుముందు గవర్నమెంట్ చేసావు కాబట్టి. కాబట్టి అట్లా చెప్పు. కానీ లక్ష కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులు లక్ష కోట్ల రూపాయలు ఎట్లా తింటారండి? ఇప్పుడు ప్రాజెక్టులు ఉన్నాయి, మేడిగడ్డ ఉంది, దాని కాస్ట్ ఎంత? నాకు తెలిసి ఒక నాలుగు వేల ఆరు వందల కోట్లు నాలుగు ఎంతో ఉంటుంది ఒక మేడిగడ్డ ప్రాజెక్టు, దాని కాస్ట్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. సుందిల్ల ప్రాజెక్టు ఓ రెండు వేల ఐదు వందల కోట్లు మూడు వేల కోట్లు ఉంటుంది.
అన్నారు.
ఇంకా అంతకంటే పైన పైన పోయిన తర్వాత ఇంకో తక్కువ ఉంటుంది, పోతుంటే పోతుంటే తగ్గుతుంది. కాబట్టి ఎన్నో పైప్ లైన్లు, ఎన్నో మోటార్లు, ఎన్నో లిఫ్టులు, ఎన్నో కాలువలు, ఇవన్నీ కలితే కదా. వాళ్ళ ఓ మల్లన్న సాగరు, వాళ్ళ కొండపోచమ్మ సాగరు, అందులో రంగనాయక సాగర్లు ఎన్నో ఉన్నాయి కదా నీకు. అంటే ఇవన్నిటి పేరిట ఖర్చు పెట్టబడ్డ డబ్బు ఓ లక్ష కోట్లు అనుకో. లక్ష కోట్లు లక్ష కోట్లు తిన్నారని చెప్పి నువ్వు ఆరోపణ చేయడం అనేది నీది ఏం సంస్కారం అంటున్నా నేను. చేస్తే ఓకే చెప్పు, అలా ఇరవై వేల కోట్ల రూపాయలు ఇది ఇదైందని చెప్పు, క్వాలిటీ లేదని చెప్పు, డిజైన్ చక్కగా లేవని చెప్పు, మిస్యూజ్ అయిందని చెప్పు, దాని బాధ్యులైన వాళ్ళను శిక్షించమని చెప్పు, విచారణ చేయి.
లోపం.
కానీ నిజంగా నీకు విచారణ నీకు నిజంగా నిజాయితీ ఉంటే నువ్వు వేసిన కమిషన్ ఎందుకు ఆరుసార్లు పొడిగించినట్టు? అంటే ఒక ప్రాజెక్టులో జరిగిన ఒక ఒక ప్రాజెక్టులో జరిగినటువంటి అక్రమాలు కానీ, ప్రాజెక్టులో జరిగినటువంటి లోపాలు కానీ ఆరు నెలలు పడుతుంది, సంవత్సరంన్నర అవుతుంది కదా ఇప్పుడు.
రిపోర్ట్ వస్తుంది అనుకునేలోగా మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు.
దాంట్లోనే నీకు నీ నిజాయితీ ఉందో అర్థమైపోతాను. నువ్వు నీకు నీకు నీ దమ్ము లేదు, నీకు ఏం తెలుస్తలేదు.
కానీ వాళ్ళు కమిషన్కి ప్రభుత్వానికి ఏం సంబంధం? అది కమిషన్ ఓన్ డెసిషన్ కదా అని అంటున్నారు.
కాదు, కమిషన్ని ఎక్స్టెండ్ చేసే వాళ్ళు ఎవరు చెప్పండి మీరు?
ఎక్స్టెన్షన్ కోరారు, ఇచ్చాము.
గవర్నమెంట్ కోరుతారా అండి? వాళ్ళు ఎందుకు కోరుతారండి? గిది పెద్ద చక్కెర మా ఇది రాకెట్ సైన్సా?
అంటే కేవలం కేసీఆర్కి నోటీసులు ఇవ్వడానికే ఎక్స్టెన్షన్ జరిగిందంటారు
వట్టిగా నేను ఒక నేను ఒక మాట చెప్పానండి, జస్ట్ ఒక వన్ మంత్లో అందరితో మాట్లాడుకొని అన్నీ స్టడీ చేయించి, ఇవాళ రేపు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన యుగం, ఇది ఇంత కంప్యూటర్ యుగం అండి.
మొత్తం.
ఇవాళ ఏం ఏం దాస్తే దాగుతాయండి, అన్నీ బయటకు వస్తాయి.
ఈ వెనకటి లెక్క కాదు కదా. తవుడు పెట్టు గంత పెద్ద ప్రాజెక్ట్ కట్టడానికి మూడేళ్ళలో వచ్చింది. ఇవాళ ఉన్న మెషినరీ ఏంది, ఇవాళ ఉన్న టెక్నాలజీ ఏంది, ఇవాళ ఉన్న సౌకర్యాలు ఏంది తెలుస్తలేవండి మనకు.
ఎస్.
అందుకని ఇదంతా వట్టి బూటకం.
అందుకే సిబిఐ ఎంక్వైరీకి కోరుతోందా బీజేపీ?
నేను నేనేమన్నాను, మీకు దమ్ముంటే తక్షణం విచారణ పూర్తి చేయండి, ఏం జరిగిందో ప్రపంచానికి చెప్ప, ప్రజలకు చెప్పండి. నీకు శక్తి లేకపోతే, దమ్ము లేకపోతే సిబిఐకి అప్పచెప్పమని చెప్పినాం మేము.
సో కావాలని బీఆర్ఎస్ నాయకుల్ని కాపాడటం కోసమే తాత్సారం చేస్తోంది కాంగ్రెస్ అనుకో.
తెలియదు ఇక నాకు ఎందుకు అవుతుందో ప్రజలు. ఇవంతా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి అంతిమ న్యాయ నిర్ణేతలు జడ్జెస్ ఎవరు ఉంటారు? ప్రజలు ఉంటారు.
ప్రజలు.
వీళ్ళు అనుకున్నట్టు ఉండదు.